యువగళం రథసారథి యువగళం తోటి ఇదే ఎమ్మిగనూరు మీద ఇదే గడ్డ మీద నడుచుకుంటూ పోతే మీరందరూ చూశారు, రాష్ట్రంలో పాదయాత్ర చేసిన రోజున ఈ రాక్షసుల అధికారంలో ఉన్నప్పుడు మైక్ మాట్లాడితే మైక్ మీద కేసులు పెట్టారు, స్టూల్ మీద కేసులు పెట్టారు, కుర్చీ మీద కేసులు పెట్టారు. ఏది మాట్లాడినా ఇబ్బందులు పెట్టినా కూడా నీవు కాదు నీ తాత తరము కూడా కాదని చెప్పి మూడు వేల పైచిలకు పాదయాత్ర చేసి ప్రతి ఒక్క యువకుడుకు ప్రతి ఒక్కరికి కూడా మెగా నూట నలభై ఆరు కోట్లతో ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు ఉంటే ఇదే సోమప్ప విగ్రహం సాక్షిగా పెద్దలు ఆ యొక్క పైలాన్ని అక్కడ వేస్తే ఆ యొక్క ప్రాజెక్ట్ వస్తే తాగడానికి నీళ్లు వస్తాయని చెప్పి గాజుల దిన్నె నుంచి ఇక్కడికి ఆ ప్రాజెక్టును తీసుకొని వస్తే ఐదు సంవత్సరాలు ఆ పైలానికి నా మొహం కూడా కనపడకుండా పేపర్లు వేసి అంటించారు. అంటించిన తర్వాత నేను దానికి కూడా బాధపడలే. తెచ్చిన ప్రాజెక్టుని కనీసం ఐదేళ్లు మీరు నీళ్లు కూడా ఇవ్వలేకపోయారు. మళ్ళీ ఈ రోజు గర్వంగా చెబుతున్నా, వారం ఐదు కుటుంబాలుగా మళ్ళీ జయనాగేశ్వరరెడ్డిని ఆ రోజు అభ్యర్థిగా ప్రకటిస్తే ఈరోజు సంవత్సరం పాటు మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో గోనెగండ్ల మండలం, నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు పట్టణం నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు, ప్రజల ఆశీర్వాదంతో నేను కూడా అసెంబ్లీలో రెండవసారి.